జిల్లాలో ఎంజీఎస్ ఆర్జీఎస్ పథకం కింద రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి నూట యాభై కోట్లతో మెటీరియల్ కాంపోనెంట్ పనులను చేపట్టి అభివృద్ధి పనుల మంజూరులో శాసనసభ్యులు, శాసన మండలి సభ్యుల సూచనలు, అభ్యర్థనలను పరిగణనలోకి తీసుకుంటామని జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో కలెక్టర్ సుమిత్ కుమార్ మాట్లాడుతూ, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ప్రధానంగా ఫారం పౌండ్ల నిర్మాణం, సీసీ రోడ్ల నిర్మాణం చేపట్టనున్నామని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఖరీఫ్ సీజన్ను అనుసరించి జిల్లాలో యాభై శాతం ప్రాంతాలను కరువు ప్రాంతాలుగా గుర్తించడం జరిగిందని, భూగర్భ జల వనరుల జిల్లాలో యాభై శాతం మండలాల్లో తగ్గడాన్ని గుర్తించామన్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద ఫారం పౌండ్ల నిర్మాణం చేపట్టి భూగర్భ నీటి మట్టాన్ని పెంచడాన్ని చర్యలు చేపట్టామని, ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి జిల్లాలో పదమూడు వేల ఫారం పౌండ్ల నిర్మాణం చేపట్టామన్నారు. అలాగే చిత్తూరు వేలూరు యాదమరి చిత్తూరు రోడ్డు పనులు, పలమనేరు నియోజకవర్గంలో బీటీ రోడ్ల నిర్మాణం, ఇరవై ఐదు స్కూల్ కాంపౌండ్ పనులు పురోగతిలో ఉన్నాయన్నారు. ప్రతి ప్రభుత్వ పాఠశాలకు ఒక ఆట స్థలం ఉండాలన్న ఉద్దేశంతో అవసరాన్ని మేరకు ఎనిమిది లక్షలతో ఆట స్థలం ఏర్పాటుకు అనుమతులు మంజూరు చేయడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఖరీఫ్ సెప్టెంబర్ టు నవంబర్ పీరియడ్ చూస్తే చిత్తూరు జిల్లాలో సుమారుగా యాభై శాతం జిల్లా కరువు ప్రాంతం, డ్రోట్ ప్రోన్ ఏరియా డిక్లేర్ చేయడం జరిగింది. జిల్లాలో డెబ్బై పీజోమీటర్స్ ఉన్నాయి. పీజోమీటర్స్ ద్వారా గ్రౌండ్ వాటర్ లెవెల్ మెజర్మెంట్ చేయడం జరుగుతుంది. అండ్ డెబ్బై పీజోమీటర్ రీడింగ్ చూస్తే సుమారుగా యాభై శాతంలో వాటర్ గ్రౌండ్ వాటర్ పడిపోయింది, యాభై శాతం మంచిగానే ఉంది. సో ఇప్పుడు యాభై శాతం ఏరియాలో ఎక్కడెక్కడ వాటర్ లెవెల్ తక్కువ ఉంది అక్కడ ఎంజీఎన్ఆర్జిఎస్ ఉపాధి కార్యక్రమం ద్వారా కొన్ని యాక్టివిటీస్ టేకప్ చేస్తున్నాము. సో ఇంకా కాకుండా ఓవరాల్గా కూడా ఎంజీఎన్ఆర్జిఎస్ ప్రోగ్రాంలో ఏమేమి చేస్తున్నాము కూడా మీకు ఆ సూచన ఇవ్వడానికి కోసం ఈరోజు పిలవడం జరిగింది. సో ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో ప్రయారిటీ అంటే గ్రౌండ్ వాటర్ లెవెల్ రీఛార్జ్. ఎందుకంటే ఈ సమస్య ఇప్పుడు టేకప్ చేయలేకపోతే యాభై రోజులు మనకి సమస్య పెరుగుతాయి.
సో ఈ సందర్భంగా జిల్లాలో పదమూడు వేల ఫామ్ పౌండ్స్ సుమారుగా టేకప్ చేస్తున్నాము. ఒక్కొక్క ఫామ్ పౌండ్ ఒక అరవై వేల నుంచి డెబ్బై వేల వరకు ఖర్చు అవుతుంది. సో పదమూడు వేల ఫామ్ పౌండ్స్ ద్వారా సుమారుగా ఒక ఒక ఫామ్ పౌండ్ ద్వారా ఒక లక్షల మీట్ ఒక లక్షల మీటర్ ఒక లక్షల లీటర్ ఒక లక్షల లీటర్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. సో పదమూడు వేల నుంచి చూస్తే ఒక పదమూడు కోట్ల లీటర్ వరకు మీరు స్టోర్ చేసుకోవచ్చు. అలా చేస్తే కరెక్ట్గా జరిగితే గ్రౌండ్ లెవెల్లో ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్ వాటర్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ యాక్టివిటీ ఇప్పుడు టేకప్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా గతంలో ఎప్పుడైనా ప్రెస్ కాన్ఫరెన్స్ చేస్తున్నాము, మీకు M G N R G S road works, C C road works, animal sheds గురించి మీకు సూచన ఇవ్వడం జరిగింది. సో నేను మళ్ళీ రిపీట్ చేస్తాను. సో కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత జిల్లాలో ఒక వంద కోట్ల రోడ్ ప్లస్ నలభై ఐదు కోట్ల ఫామ్ పౌండ్స్ శాంక్షన్ చేశాము. ఈ వంద కోట్ల రోడ్లో ఇప్పుడు ఈరోజు గ్రౌండ్ లెవెల్ పరిస్థితి చూస్తే ఒక డెబ్బై ఐదు కోట్ల రోడ్ పూర్తి అయిపోయినాయి. అంటే ఇరవై ఐదు కోట్లు బిల్స్ పే చేయడం జరిగింది. ఆల్మోస్ట్ నలభై ఐదు కోట్ల వర్క్ బిల్స్ పెండింగ్ ఉన్నాయి. ఇది వెయిట్ చేస్తున్నాం గవర్నమెంట్ నుంచి. సో ఇంకా పనులు ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఒక రెండు important roads, Chittoor Vellore road rectification చేయడం జరుగుతుంది, మరియు యాదమరి గుత్కం రోడ్, ఈ రెండు ప్రోగ్రెస్లో ఉన్నాయి. పలమనేరు కాన్స్టిట్యున్సీలో కూడా కొన్ని బీటీ రోడ్స్ ప్రోగ్రెస్లో ఉన్నాయి. స్కూల్స్ కంపౌండ్ వాల్స్ కూడా ఆల్మోస్ట్ ఇరవై ఐదు స్కూల్ కంపౌండ్ వాల్స్ కూడా ప్రోగ్రెస్లో ఉన్నాయి. సో బహుశా ఇది కూడా ఒక నెలలో కంప్లీట్ చేసి ఇంకొక ఇరవై ఐదు కోట్ల వర్క్ కంప్లీట్ చేయడం జరుగుతుంది. అండ్ మొత్తం స్టేట్లో హైయెస్ట్ ఫామ్ పౌండ్స్ రెండు వేల సుమారుగా చిత్తూరు జిల్లాలో శాంక్షన్ చేయడం జరిగింది. సుమారుగా పద్నాలుగు వందల ఫామ్ పౌండ్స్ కంప్లీట్ చేశాము. ఇంకా బిల్స్ కొంచెం పెండింగ్ ఉన్నాయి, ఆల్మోస్ట్ పదిహేను కోట్ల వరకు. ఆ బిల్స్ క్లియర్ అవుతే ఇమీడియట్గా మిగతా ఫామ్ పౌండ్స్ కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఈ రెండు యాక్టివిటీస్ మన్రేగాలో టేకప్ చేశాం. ఇప్పుడు ఈ సంవత్సరం కూడా ఒక ప్లాన్ తయారు చేశాము. కన్సర్న్డ్ ఎమ్మెల్యేస్ అండ్ ఎమ్మెల్సీస్ వాళ్ళ సజెషన్ ద్వారా నూట ఇరవై కోట్లు నిధులతోటి శాంక్షన్స్ ఇవ్వడం జరుగుతున్నాయి. అండ్ ఈ నూట ఇరవై కోట్లలో ముఖ్యంగా B T roads, C C roads, compound wall and Z P high schools అక్కడ ప్లే గ్రౌండ్స్, అటువంటి కార్యక్రమం ఇప్పుడు టేకప్ చేస్తున్నాము. సో నూట ఇరవై కోట్లు ప్లాన్ తయారు చేయడం జరిగింది. యాక్చువల్గా అన్ని వర్క్స్ కూడా ఎమ్మెల్యేస్ ద్వారా వచ్చినాయి, శాంక్షన్స్ కూడా జరిగినాయి. సో ఖచ్చితంగా ఈ బిల్స్ క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకొక నూట ఇరవై కోట్ల వర్క్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా మీతోటి షేర్ చేయాలి. మన జిల్లాలో ఒక సుమారుగా ఒక నూట యాభై వరకు హై స్కూల్స్ ఉన్నాయి. సో ఈ హై స్కూల్స్లో కూడా ప్లే గ్రౌండ్ ఫెసిలిటీస్ కొన్ని కొన్ని చోట్ల లేవు, రన్నింగ్ ట్రాక్ లేవు, ఖోఖో కానీ కబడ్డీ కానీ. సో అటువంటి స్కూల్స్ కూడా ఐడెంటిఫై చేశాము. అండ్ మన్రేగా స్కీమ్లో ఎనిమిది లక్షలతో స్కూల్ ప్లే గ్రౌండ్ కట్టుకోవచ్చు. సో ఇప్పుడు ఈ యాక్టివిటీ టేకప్ చేస్తాము. అండ్ ఈ సంవత్సరం సాచురేషన్ బేసిస్లో ప్రతి స్కూల్లో ఎనిమిది లక్షలతో ఒక స్కూల్ గ్రౌండ్ కట్టడం జరుగుతుంది. సో స్కూల్ గ్రౌండ్లో ఈ స్కూల్ ప్లే గ్రౌండ్ కడితే ఖచ్చితంగా పిల్లలు కూడా ఎక్కువగా స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేస్తారు, ఇంకొక ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా క్రియేట్ అవుతుంది. సో ఇది కూడా మన్రేగాలో టేకప్ చేస్తున్నాము. ఇంకా ఇంపార్టెంట్ యాక్టివిటీ మన్రేగాలో జిల్లాల్లో ట్యాంక్స్ ఉన్నాయి. Take an example, Kuppam constituency చేస్తే ఐదు వందల మైనర్ ట్యాంక్స్ ఉన్నాయి. ఈ ట్యాంక్స్ సరైన డీసిల్టేషన్ చేస్తే, లీడింగ్ ఛానల్స్, ఆఫ్ టెక్ ఛానల్స్లో డీసిల్టేషన్ చేస్తే ఖచ్చితంగా రెయినీ సీజన్లో కూడా వాటర్ స్టోరేజ్ చేయడం జరుగుతుంది. సో ఇది ఇది ఇంకొక యాక్టివిటీ అదనంగా టేకప్ చేస్తున్నాము. ఇప్పుడు గత ఫైనాన్షియల్ ఇయర్లో సుమారు ముఖ్యంగా పుంగనూరు కాన్స్టిట్యున్సీలో చోడేపల్లి అండ్ పుంగనూరు అక్కడ water recharging structure structure take up చేయడం జరిగింది. ఆల్మోస్ట్ నాలుగు కోట్ల నుంచి ఐదు కోట్ల మధ్యలో. ఇప్పుడు మిగతా కాన్స్టిట్యున్సీస్లో కూడా ఎమ్మెల్యేస్తో చర్చ చేసి సజెషన్స్ తీసుకుని గ్రౌండ్ లెవెల్ ఫీడ్బ్యాక్ తీసుకుని ఈ వాటర్ రీఛార్జింగ్ స్ట్రక్చర్ కూడా ఈ సంవత్సరం శాంక్షన్ ఇవ్వడం జరుగుతుంది. సో ఇది అన్నీ కలిపి చూస్తే నూట ఇరవై కోట్లు ఆల్రెడీ ఇచ్చాము, ఇంకొక యాభై కోట్లు వర్క్ శాంక్షన్స్ ఇవ్వాల్సింది. సో సుమారుగా ఈ సంవత్సరం మెటీరియల్ కాంపోనెంట్ క్రింద నూట యాభై నుంచి నూట డెబ్బై కోట్ల వరకు శాంక్షన్ ఇస్తే ఖచ్చితంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్ కూడా గ్రామంలో రిసోర్సెస్ క్రియేట్ అవుతాయి. సీసీ రోడ్, బీటీ రోడ్స్తో కాకుండా school play ground, compounds as well as tanks కూడా మనం ఫోకస్ పెడతాం. సో ఇది ఇంకొక ఇంపార్టెంట్ యాక్టివిటీ మన్రేగాలో చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం మన జిల్లా కోటా చూస్తే ఈ కోటాలో నైంటీ ల్యాక్ మ్యాండేస్ జనరల్గా చేస్తున్నాము. ఒక మ్యాండే కాస్ట్ అంటే రెండు వందల డెబ్బై నుంచి రెండు వందల ఎనభై జనరల్గా మనం జిల్లాలో చేస్తున్నాము. సో ఈ సంవత్సరం కూడా సేమ్ అదేవిధంగా కంటిన్యూ చేసి తొంభై లక్షల మ్యాండేస్ చేస్తాము. తొంభై లక్షల మ్యాండేస్ చేస్తే జిల్లాలో ఒక నూట నలభై నుంచి నూట యాభై కోట్ల వరకు మెటీరియల్ కంపోనెంట్ జనరేట్ అవుతుంది. అండ్ ఈ నూట యాభై కోట్లతోటి ఇప్పుడు ఏమేమి శాంక్షన్స్ ఇస్తున్నామో అటువంటి వర్క్స్ కూడా టేకప్ చేయడం జరుగుతుంది. ఇంకా కాకుండా ఎస్సీ ఎస్టీ ఏరియాలో సాచురేషన్ బేసిస్లో రోడ్స్ కట్టాలి. ఎస్సీ ఎస్టీ ఏరియాలో హ్యాబిటేషన్స్లో ఎక్కడెక్కడ అడవి ప్రాంతం కొన్ని హ్యాబిటేషన్స్ ఉన్నాయి, అక్కడ ఇంకా రోడ్స్ లేవు. సో ఈ నూట ఇరవై కోట్ల నిధులతో అక్కడ ఫోకస్ పెట్టడం జరిగింది. అండ్ ఎప్పుడైనా ప్రజాప్రతినిధి నుంచి ఇంకా రిక్వైర్మెంట్ వస్తే కూడా వంద శాతం ఎస్సీ ఎస్టీ ఏరియాలో హండ్రెడ్ పర్సెంట్ సాచురేషన్ పద్ధతిలో ఈ రోడ్స్ పూర్తి చేయడం జరుగుతుంది. సో ఇది ఇంకొకటి ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం అంటే ఈ సంవత్సరం ఎస్సీ ఎస్టీ ఏరియాలో ఎక్కువగా ఫోకస్ పెడుతున్నాము. సో ఉపాధి హామీ స్కీమ్ అంటే చాలా ఇంపార్టెంట్ స్కీమ్. ఈ ఉపాధి హామీ స్కీమ్ గ్రౌండ్ లెవెల్లో ఎంపీడిఓస్ మరియు డ్వామా స్టాఫ్ సరైన ఇది ఎగ్జిక్యూట్ చేస్తే చాలా మంచి రిసోర్సెస్ క్రియేట్ అవుతాయి. సో మనం కాన్ఫిడెంట్ ఉన్నాము, గవర్నమెంట్ నుంచి పూర్తిగా సపోర్ట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అండ్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ద్వారా కూడా గత నెల కలెక్టర్స్తో కూడా కాన్ఫరెన్స్ చేసినప్పుడు వాళ్ళు కూడా వాటర్ కన్జర్వేషన్, ఫామ్ పాండ్స్ మీద ఫోకస్ పెట్టాలి, క్యాటల్ స్ట్రఫ్ కన్స్ట్రక్ట్ చేయాలి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఈ ఫైనాన్షియల్ ఇయర్ ఏమేమి గవర్నమెంట్ నుంచి టార్గెట్స్ ఇవ్వడం జరుగుతున్నాయి మరియు ప్రజాప్రతినిధుల నుంచి కూడా ఏమేమి రిక్వెస్ట్ వస్తున్నాయి, ఇది పూర్తి చేయడం జరుగుతుంది. అండ్ మీరు కూడా చూస్తారు, సుమారుగా నూట యాభై కోట్లు వరకు జిల్లాలో ఈ సంవత్సరం ఫైనాన్షియల్ ఇయర్ ఏప్రిల్ నుంచి మే పీరియడ్ ఇరవై ఇరవై ఐదు ఇరవై ఆరులోనే రిసోర్సెస్ క్రియేట్ అవుతాయి.